వేదమలై అనే అడవిని కంటి అనే సింహం పాలించేది. అది చాలా క్రూరమైనది. అది అడవిలోని జంతువులను వేటాడి తింటుంది. ఈ సింహానికి నక్క, కాకి అనుచరులుగా ఉండేవి. ఇవి సింహం వేటకి సహాయం చేసేవి. ఒక రోజు కాకి ఆహారం కోసం అడవి అంతా తిరుగుతుంది. అంతలోనే ఎడారిలో ఉన్న ఒంటెను చూసింది.
కాకి ఆ ఒంటె ను చూసి ఎంత పెద్దగా ఉందో, దీనిని చంపుతే కొన్ని రోజుల వరకు ఆహారం వెతకనక్కరలేదు.
ఆ విషయానికి సింహం నికి చేప్పలని కాకి ఎంతో వేగంగా సింహం దగ్గరకు చేరుకుంది. హే మహారాజా, నేను ఈ రోజు అడవికి వెళ్ళాను. అక్కడ దూరముగా ఉన్న ఒక ఎడారిలో ఒంటె తిరుగుతుండగా నేను చూశాను. ఆ ఒంటె చాలా పెద్దగా ఉంది అని చెప్పింది. సింహం ఆ ఒంటెను వేటాడి నికి వెళ్ళుదాం పద అని తన అనుచరులైన నక్కను కాకి తీసుకుని అడవికి బయలుదేరింది. సింహం, కాకి, నక్క ఆకలితో అలమటిస్తూ ఒంటెను వేటాడలని అడవి మార్గంలో నడవలేక అలసిపోయాయి. ఎడారిలోకి అడుగు పెట్టాగానే అక్కడి వేడికి సింహం నక్కల కాళ్లు కాలి నడవలేకపోయాయి. అవి ముందుకు పోలేకపోతున్నాయి. సింహం నడవలేక కాకితో ఒంటెనే నా దగ్గరికి తీసుకుని రా, దానికి మాయా మాటలు చేప్పి అని కాకిని పంపింది. దాంతో కాకి ఒంటె దగ్గరికి వెళ్లి, మిత్రమ, నువ్వు మా రాజు సింహాన్ని మంత్రి నక్కను అడవిలో దించగలవా అని ఒంటెని అడిగింది. ఆ కాకి మాటలు ఒంటె నమ్మి దాని వెంట సింహం దగ్గరకు వచ్చింది. కాకి చెప్పింది నిజమే అని భావించి సింహాన్ని నక్కను మోసుకుంటూ వాళ్ల స్థావరం దగ్గర దించింది. దాని మంచితనం సింహానికి నచ్చడం వల్ల, మిత్రమా, నువ్వు కూడా మాతో ఇక్కడే ఉండు అంది ఒంటెతో. సింహం ఉన్న పళంగా తీసుకున్న ఈ నిర్ణయం నక్కకి కాకికి ఏం మాత్రం నంచలేదు. అవి ఉపాయం పన్నాయి. మహారాజా, మీకు కాళ్లు కాలడం వల్ల మీరు ఇప్పట్లో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండటం మేము చూడలేము. కాబట్టి మమ్మల్ని తినండి. అది విన్న ఒంటె వాళ్లని వదిలేయ్ రాజా, నన్ను చంపితో మీ ముగ్గురుకి వారంపాటు ఆహారం కాగలను అంటూ ముందుకు వచ్చింది. నక్క కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థం అయింది. దాంతో సరే, ఒక్కొక్కరు ముందుకు రండి, ముందు చిన్న జీవితో మొదలుపెడతాను, కాకి నువ్వు రా ముందు అంది. ఆ మాటకి కాకి తుర్రుమంటే నక్క ఏమో పరుగు పెట్టింది. ఒంటె సింహం అప్పటీనుంచి మంచి మిత్రులుగా ఉండిపోయాయి.